గురుగారు, ఈ దీపావళి అమావాస్యలో లక్ష్మీ అమ్మవారి పూజ విశేషం గురించి ఒక్కసారి తెలియజేస్తారా?
తప్పకుండా తల్లి. లక్ష్మీ అమ్మవారు అంటే విశేషమైనటువంటి సంపదలను ప్రసాదించేటువంటి ఏకైక అమ్మ, ఏకైక శక్తి కలిగినటువంటి లక్ష్మీదేవి ప్రపంచం అంతా ఒక్కతే ఉంది తల్లి. ఏ వాళ్ళైనా నార్త్ సౌత్ అనే తేడా లేకుండా అందరూ కూడా లక్ష్మీ అమ్మవారి కృప పూజలు చేస్తారు. ఈ ఈ యొక్క విశేషించి దీపావళి రోజు అమావాస్య తల్లి పూజలు చేస్తారు, ఈవినింగ్ చేస్తారు. తర్వాత ఆ తల్లిని ఇన్నాళ్ళు ఇన్నేళ్ళు చేస్తూనే ఉన్నారు. ఈ ఇప్పటి నుంచి కొంచెం ఆ అమ్మవారి లక్ష్మీ అమ్మవారితో పాటు స్థిరలక్ష్మి అమ్మవారు, అమ్మవారు స్థిరంగా మా ఇంట్లో ఉండి మా వ్యాపారంలో మంచి లాభాలు ఘటిస్తూ మేము చేసే వ్యవహారంలందు కూడా లక్ష్మీ ప్రదం అంటే అన్ని శుభకార్యాలను శుభం చేకూర్చే తల్లి, ధనం చేకూర్చే తల్లి, సిరి సంపదలు చేకూర్చే తల్లి అని అర్థం అన్నమాట.
లక్ష్మీ అమ్మవారు
అయితే అమ్మవారిని మనం విశేషంగా పూజలు ఎలాగో చేస్తూ ఉంటాము. ఆ దాంట్లో స్థిరలక్ష్మి అమ్మవారిని కూడా ఆ లక్ష్మితో పాటు ఈ స్థిరమైన లక్ష్మీ అమ్మవారిని కూడా పూజ చేసి తరించి వాళ్ళకి ఇంకా శుభాలు కలగడానికి వీలుగా మేము ఒక నలభై ఏళ్ళు పైన అవుతోంది ఈ అమ్మవారిని మేము మరి ఆరాధింపచేస్తున్నాం.
ఆరాధిస్తూ
అందరికీ ఎంతోమంది ప్రజలకి వారికి ఉత్సాహపరుస్తూ ఈ అమ్మవారిని దసరాల్లోనే కాకుండా దీపావళిలోనే కాకుండా నిత్యము కూడా అమ్మవారి ఆ లక్ష్మీ అమ్మవారితో పాటు ఆ అమ్మవారు ఎక్కువగా పూజ చేసేవాళ్ళు నించుని ఉండే ఫోటోలకి చేస్తూ ఉంటారు లక్ష్మీ అమ్మవారిని. నీళ్ళల్లో ఉంటూ, ఏనుగులుంటూ, తామర పువ్వుల్లో ఉంటూ ఉంటాయి. అయితే అమ్మవారిని ఎప్పుడు కూడా స్థిరంగా ఉండే అమ్మవారు కూర్చొని, ఇప్పుడు మన ఇంటికి ఎవరన్నా వచ్చారనుకోండి, నిలబడి మాట్లాడుతుంటే ఆ అబ్బాయి ఎప్పుడు వెళ్ళిపోతాడో తెలియదు, మనకు కూడా ఆ అబ్బాయి ఎప్పుడు వెళ్తాడో తెలియదు.
కూర్చుని ఉండే అమ్మవారు ఎప్పుడు వెళ్ళిపోవాలా అని చూస్తూ ఉంటారు.
అలాగే కూర్చుంటే ఒక పది నిమిషాలు కూర్చుంటాడు నిమ్మళంగా అని అనుకుంటారు. అలాగే భగవంతుళ్ళు కూడా కూర్చునే పోస్టర్స్ ఏ దేవుడైనా, అలాగే లక్ష్మీ అమ్మవారిని కూడా, స్థిరలక్ష్మి అమ్మవారిని కూడా కూర్చున్న తల్లి ఫోటోని మనం ధ్యానం, పూజ ఇలాంటివి చేసి కోరికలు కోరుకుంటే ఆ అమ్మవారు మనకి కరుణిస్తుంది, అనుగ్రహిస్తుంది. ఆ కూర్చునే అమ్మవారి ఫోటోలు గనక విశేషంగా మన కుటుంబాల్లో, తర్వాత ఆలయాల్లో, షాపుల్లో, వ్యాపారాల్లో, ఆఫీసుల్లో అన్నిట్లో పెట్టచ్చు, తప్పులేదు.
ఓకే.
ఎందుకంటే ఆ అమ్మ దయ ఉంటేనే అన్నీ సవ్యంగా జరుగుతాయి. అందుకని దానికి తోడుగా నేను మీకు ఒక అమ్మవారి స్థిరలక్ష్మి అమ్మవారి చిత్రపటాన్ని నేను మీకు ఈరోజు బహుకరిస్తున్నాను. ఇది మీరు తప్పకుండా మీ యొక్క మన ప్రేక్షకులకి చూపిస్తూ ఇలాంటివి వాడి వారు ఎంతో ఉపయోగకరంగా మరి లాభదాయకంగా లక్ష్మీప్రదంగా వారు
హ్మ్.
అనుభవించాలని సకల సంపదలు ఇదిగోండి మీరు తీసుకోండి, చూపించండి ప్రేక్షకులకి.
హ్మ్.
ఇది స్థిరలక్ష్మి అమ్మవారు అనమాట.
ఓకే.
అమ్మవారు శ్రీచక్ర సంహిత, శ్రీచక్రం కూడా ఉంది చూడండి ఇందులో.
హుహు. ఆ! అవును. శ్రీచక్రం కూడా ఉంది. హ్మ్.
శ్రీచక్రం పూజ చేయడం వల్ల కూడా ఎంతో అమ్మవారి కృప కలుగుతుంది.
హ్మ్.
ఆ అమ్మ అనుగ్రహం సర్వకాలాల్లో ఉండడానికి వీలుగా ఆ తల్లి కృప చెయ్యాలని మనమంతా కోరుకుంటూ అమ్మవారిని మనస్ఫూర్తిగా ఈ యొక్క దీపావళిలో స్థిరలక్ష్మి అమ్మవారిని కూడా, ఆ లక్ష్మీ అమ్మవార్లు అష్టలక్ష్ములు ఎలాగే ఉన్నాయో ఈ అమ్మవారు కూడా స్థిరలక్ష్మి అమ్మవారు, మహాలక్ష్మి అమ్మవారితో పాటు ఈ స్థిరలక్ష్మి అమ్మవారిని కూడా మనం ప్రేయర్ చేయడం వల్ల మనకి ధనానికి లోటు లేకుండా అందరికీ శుభాలు కలుగుతాయనేటువంటిది మరి ఆ తల్లి యొక్క కృప.
హ్మ్. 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 స్థిరలక్ష్మి. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
మీ అందరికి కూడా మీ యొక్క కోరికలు తీర్చుకొని అమ్మవారి కృప పొందాలని ఆశిస్తున్నాను.
తప్పకుండా గురువుగారు. ధన్యవాదాలు.